ప్రత్యర్థుల ప్రచారం... కాంగ్రెస్ నినాదం. కరీంనగర్ టికెట్పై వీడని చిక్కుముడి పెద్ద పెద్దపల్లి, నిజామాబాద్ అభ్యర్థుల పర్యటనలు. మరో ఎనిమిది రోజుల్లో నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం ఈనాడు కరీంనగర్: ఎన్నికల షెడ్యూల్ వెలువడి దాదాపు నెల రోజులు కావస్తోంది. ప్రధాన పార్టీల అభ్యర్థులు అంతటా ఖరారైనప్పటికీ కాంగ్రెస్ కరీంనగర్ అభ్యర్థిత్వం విషయంలో ఇంకా పీటముడి వీడటం లేదు. ఇక్కడి నుంచి ఎవరిని బరిలోకి దింపుతారనే విషయంలో రోజుల తరబడి సందిగ్ధం కొనసాగుతోంది. పోటీ పార్టీల అభ్యర్థులు ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు సమీక్షలు, సమావేశాలు, పర్యటనలతో జోరు పెంచుతుంటే కరీంనగర్ కాంగ్రెస్ శ్రేణులు మాత్రం తమ పార్టీలో సందడి ఎప్పుడనే తీరుతో నిరీక్షిస్తున్నారు. మరో ఎనిమిది రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ వెలువడి నామినేషన్ల స్వీకరణ ఘట్టం ప్రారంభమవు ప్రారంభమవనుంది. పార్టీ అధిష్ఠానం మాత్రం ఇంకా నిదానంగానే వ్యవహరిస్తుండటం, టికెట్ విషయంలో ఉత్కంఠకు ముగింపు పలకపో పలకకపోవడంతో కార్యకర్తలు నైరాశ్యంలో మునిగిపోయారు. ఆఖరులో టికెట్ను కేటాయిస్తే ప్రచారానికి సమయం సరిపోక పోటీలో వెనుకబడే ప్రమాదముందనే భావనలో వారున్నారు. ఈ నెల పద్దెనిమిదివ తేదీ నుంచి ఇరవై ఐదువ తేదీ వరకు నామ నామపత్రాల స్వీకరణ ఉంది. పత్రాల పరిశీలన తర్వాత ఇరవై తొమ్మిదివ తేదీ అభ్యర్థుల తుది జాబితాను ప్ర ప్రదర్శిస్తారు. ఆ మరుసటి రోజు నుంచి ప్రచార గడువైన మే పదకొండువ తేదీ వరకు పన్నెండు రోజుల సమయం మాత్రమే ఉండనుంది. దీంతో ఈ తక్కువ వ్యవధిలో అభ్యర్థి నియోజకవర్గం మొత్తం తిరగడం ఎలా సాధ్యమనే అభిప్రాయంలో కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు. ఉమ్మడి జిల్లా పరిధిలోకి వస్తున్న నిజామాబాద్, పెద్దపల్లి లోక్సభ నియోజకవర్గాల్లో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థులందరూ ఖరారు ఖరారయ్యారు. కరీంనగర్లో మాత్రం bjp B A bjp, B R S అభ్యర్థులను ఆ పార్టీ ప్రకటించారు. దీంతో ఆ అభ్యర్థులు గడిచిన నెల రోజులుగా విస్తృతంగా పర్యటిస్తూ ప్రచారాన్ని సాగిస్తున్నారు. నిజామాబాద్ స్థానానికి గాను Sanjeev Reddy Congress, Dharmapuri Arvind B J P, Bachireddy Govardhan బీఆర్ఎస్లు కోరుట్ల, జగిత్యాల జిల్లాల్లో ఆత్మీయ సమావేశాలు నిర్వహిస్తూ వివిధ వర్గాల ప్రజలను మద్దతును కూడగట్టుకునే ప్రయత్నంలో ఉన్నారు. మరోవైపు ఆయా అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా పోలింగ్ బూత్ స్థాయి సమావేశాల్ని నిర్వహిస్తూ కేడర్కు దిశానిర్దేశం చేస్తున్నారు. పెద్దపల్లి లోక్సభ స్థానంలో Koppula Eshwar B R S, Gomase Srinivas B J P, Gaddam Vamsikrishna కాంగ్రెస్లు పోటీపోటీగా పోటాపోటీగా ఓటర్ల మన్ననల్ని పొందడానికి వివిధ కార్యక్రమాలతో జోరుని పెంచుతున్నారు. ఇటీవల నియోజకవర్గాల వారీగా సమావేశాల్ని నిర్వహిస్తూ సందడిని చూపుతున్నారు. కరీంనగర్ విషయానికి వస్తే బండి సంజయ్ కుమార్ bjp, బోయినపల్లి వినోద్ కుమార్ బీఆర్ఎస్లు మండలాల్లో పోటాపోటీగా ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. కాంగ్రెస్లో మాత్రం మాజీ ఎమ్మెల్యే అల్గిరెడ్డి ప్రవీణ్ రెడ్డి, వెలిచాల రాజేందర్రావుల మధ్య టికెట్ దోబూచులాడుతోంది. ఒక దశలో ఎవరికి వారు తమకు ఖరారైందని ప్రచారాన్ని సాగించారు. మధ్యలో కొత్తగా తీన్మార్ మల్లన్న పేరు కూడా వినపడింది. ఇటీవల తుక్కుగూడలో నిర్వహించిన జన జాతర సభలో ఖమ్మంతో పాటు కరీంనగర్ అభ్యర్థుల పేర్లను ప్రకటి ప్రకటిస్తారనే చర్చ జరిగినా ఎలాంటి ప్రకటన వెలువడలేదు. దీంతో అధిష్ఠానం ప్రకటించే తుది జాబితా కోసం కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు గంపెడాశలతో ఎదురు చూస్తున్నారు. అభ్యర్థి ఖరారైతే ప్రచారంలో దూసుకుపోవచ్చని భావిస్తున్నారు. ఇది వ్యూవర్స్.